హాయ్ అండి, అందరికీ మనందరికీ ఇష్టమైనటువంటి హర్రర్ జర్నీ కార్యక్రమంలోకి స్వాగతం అండి. లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొంచెమైనా వియర్డ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండవ ఆడియో ఛానల్ అయినటువంటి ctv ఆడియో ఫీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగా డెవలప్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదామండి. అది రెండు వేల మూడో సంవత్సరం అండి. రెండు వేల మూడో సంవత్సరంలో మా తెలుసున్న వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ కుదిరిందండి. మ్యారేజ్ కుదిరింది. ఇంకా ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వాళ్ళు ఏర్పాటు చేసుకుని మాకు పిలవడం జరిగింది. పిలవడం జరిగితే మేము పెళ్ళి కోసం అని చెప్పేసి వెళ్ళామండి. పెళ్ళి కోసం వెళ్ళాం. పెళ్ళి కోసం వెళ్ళినప్పుడు అక్కడ మాకు దారిలో ఎదురైన అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అది ఎంత భయానకమైన అనుభవాలని మేము ఆ రాత్రి ఫేస్ చేసాము అనేది మీకు తెలియాలి అని అంటే అసలు ఆ రోడ్డు గురించి మీకు తెలియాలి. ఆ రోడ్డు అసలు హాంటెడ్ రోడ్డు అని ఎవరికైనా తెలుసా? మన శ్రీకాకుళం నుంచి నరసన్నపేట వెళ్ళేటటువంటి సర్వసాధారణంగా ప్రతిరోజు అందరం తిరిగేసే రోడ్డు అది. నిజంగా ఒక్కోసారి చీకటి పడిన తర్వాత హాంటెడ్ అనుభవాలను మిగులుస్తుందని ఎవరికైనా తెలుసా? ఎవ్వరికీ తెలియదండి. But that is true. ఆ రోజు మేము నరసన్నపేట ఫంక్షన్కి వెళ్ళాము. ఫంక్షన్కి వెళ్ళి అయిపోయింది, ఫంక్షన్ అయిపోయింది. మేము కారు తీసుకెళ్ళాము కారు తీసుకెళ్ళాము ఫంక్షన్ అయిపోయింది. ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా బ్యాక్కి శ్రీకాకుళం వచ్చేద్దాం, ఎంత లేట్ అయినా మాకేముందిరండి, హాఫ్ అన్ అవర్లో ఇంటికి వచ్చేస్తాం అన్న ఉద్దేశంతో ఉన్నాం మేము ఉన్నాము. ఒక పదకొండు గంటలకి పదిన్నరకి భోజనాలు అవి చేసిన తర్వాత మా స్నేహితులకు సంబంధించిన వాళ్ళు ఉండిపోమన్నారండి వాళ్ళ ఇంట్లో. ఆ రోజు నైట్ ఉండిపోయి మార్నింగ్ వెళ్ళండి అన్నారు. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో నైట్ ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్పాం. మా కారే కదా, మా బండే కదా ఉంది, వెళ్ళిపోతామని చెప్పామండి. వెళ్ళిపోతామని చెప్పిన తర్వాత వాళ్ళు మాకు ఇంట్లో తినటానికని వీటికని వాటికని ఏవేవో సామాన్ ఇచ్చారు. ఆ సామాన్ అంతా బండిలో పెట్టుకున్నామండి. బండిలో పెట్టుకుని మా కారు బయలుదేరింది. రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకి బయలుదేరింది. లెక్క ప్రకారం అయితే మేము పన్నెండు గంటలకల్లా మా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే నైట్లో పెద్దగా ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి త్వర త్వరగా వెళ్ళిపోవచ్చు, ఇంకా ముందు కూడా వెళ్ళిపోవచ్చు. అలాంటిది చాలా వేగం వెళ్ళిపోతామండి. నరసన్నపేట ఎంతసేపు వెళ్ళాలి, మాకు అలవాటైన జర్నీ, అలవాటైన రోడ్లు. కానీ మేము ఊహించింది జరుగుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. అసలు అదే లైఫ్ అంటే అనుకుంటాను. ఆ రోజు రాత్రి నేను, తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొంతమంది అందరం కలిసి కారులో ఐదుగురం ఉన్నామండి. ఐదుగురం ఉన్నాం. ఐదుగురం బయలుదేరాం. బయలుదేరి అందులో ఒకళ్ళు కొంచెం దూరం వచ్చి ఇంకా నరసన్నపేట ఊరు కూడా దాటలేదు, దిగిపోతామన్నారు. అంటే ఇంకా నైట్ నేను వెళ్ళలేను, ఇంకా అక్కడి నుంచి నేను పలానా వాళ్ళకి నే చేయాలి, అక్కడికెక్కడికో వెళ్ళాలి, నాకు కొంచెం పనులు ఉన్నాయి, మార్నింగ్ చూసుకుని వస్తానులే, నేను అనుకోకుండా ఎక్కేసాను, నేను దిగిపోతానని చెప్పేసి ఇద్దరు దిగిపోయారు. ఇద్దరు దిగిపోయారు. ముగ్గురు ఉన్నామండి. డ్రైవర్ ఉన్నాడు, మరో ముగ్గురు ఉన్నాం. ముగ్గురం కలిసి మొత్తం నలుగురం కలిసి మళ్ళీ అగైన్ స్టార్ట్ చేసామండి ప్రయాణం. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం దూరం వెళ్ళామండి. ఒక five to ten minutes journey వచ్చి ఉంటుంది. అక్కడికే సగం దూరం వచ్చేస్తాం నిజానికైతే, కానీ ఎలాగేదో మాట్లాడుకుంటూ అందరం వస్తున్నాం. కొంచెం టైం అయ్యేటప్పటికి బండి ఆగిపోయిందండి. ఎందుకు ఆగిందో ఎవ్వరికీ తెలియదు. నరసన్నపేట నుంచి శ్రీకాకుళం రావడానికి పెద్ద విశేషం కూడా ఏమీ లేదు, రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటారు ఎవరైనా సరే. అలాంటిది ఎందుకు ఆగిపోయింది, బండి ఎందుకు ఆగిపోయింది నడి రోడ్డు మీద, అసలు హైవే మీద బండి ఆగిపోవడం ఏంటి అని అనుకున్నాము. అని అనుకుని మా డ్రైవరు బండి చూశాడు. బండి చూసి ఎక్కడ ఏమీ ప్రాబ్లం లేదమ్మా, అయినా బండి కదలటం లేదు, ఏంటయిందో తెలియట్లేదు, సరే చూద్దామని చెప్పి ముందు ఏ అన్నీ బాయినెట్ ఎత్తి చూశాడు. తర్వాత ఇంకేవేవో చేశాడు. చాలా చాలా అరగంట సేపు ఇంచుమించుగా దాంతో కుస్తీ పట్టినంత పని చేశాడు. అది అస్సలు మొరాయించేసింది. అసలు కదలడానికి ఎంత మాత్రం అవకాశం లేదు. ఆ అవకాశం లేకపోయేటప్పటికీ ఇంక ఇలా లాభం లేదు అమ్మా, ఒక పని చేస్తాను, మీరు కారులో లాక్ చేసేసుకుని ఇక్కడే కూర్చోండి, నేను ఇక్కడికి దగ్గరలో ఒక బళ్ళు సర్వీస్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి నేను ఎవరినైనా తీసుకొని వస్తాను, తీసుకొని వస్తే లారీలు ఇది ఉంది, అక్కడికి వెళ్ళి ఎవరినైనా తీసుకొని వస్తాను, తీసుకొని వస్తే అప్పుడు మనకి ఏం జరిగిందో తెలుస్తుంది, అయితే వాళ్ళకి ఏదైనా బండి అడిగి వెళ్ళిపోదాం, లేకపోతే వాళ్ళ బండి ఏదైనా అడిగి బ్యాక్కి వెళ్ళిపోదాం, అక్కడికి ఎక్కువసేపు అవ్వలేదు కదా, నరసన్నపేట వెళ్ళిపోదాం, మళ్ళీ పెళ్ళోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, రేపు పొద్దున్న వద్దాం అని అనుకున్నామండి. లాక్ చేసుకుని ఉన్నాము, లోపల కూర్చున్నాము, లైట్స్ ఆఫ్ చేసుకున్నాము. అది సేఫ్టీ కాదు కనుక లైట్స్ ఆఫ్ చేసుకున్నాము. ఆఫ్ చేసుకుని ఏవో మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటుంటే కొంతసేపటి తర్వాత ఒక లారీ అనుకుంటానండి, ఒక పెద్ద లారీ ఆ దూరం నుంచి వస్తూ ఉంది. ఆ వస్తున్నది ఏంటంటే స్ట్రైట్గా రావడం రావడం కొంచెం ఇటువైపు ఆసిలేట్ అవుతుంది, మళ్ళీ అటువైపు ఆసిలేట్ అవుతుంది. అంటే తాగిన డ్రైవర్ కనుక బండి నడిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. స్ట్రైట్గా రావట్లేదు. స్ట్రైట్గా రాకుండా ఒకసారి ఇలా వస్తుంది, ఒకసారి ఇలా వస్తుంది, ఒకసారి ఇలా వస్తుంది, ఒకసారి ఇలా వస్తుంది. రోడ్డు అంతా తనదే అన్నంత ధీమాగా వంకర టింకరగా వస్తుంది. వంకర మాకు పై ప్రాణాలు పైనే పోయాయి అసలు. దేంట్రా నాయన అలా వస్తున్నది ఏంటి, ఆ లారీ అలా వస్తే మన బండిని కొట్టేసే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. మాకేమో ఎవరికి బండి తీయడం రాదు, అసలు కదలట్లేదుగా, తీయడం రావడం అన్నది క్వశ్చనే లేదు, అది కదలటం లేదు. రిపేర్లో ఉన్న బండి, బండిలో మేము ఉన్నాం. ఒకడేమో డ్రైవర్ ఏమో వెళ్ళాడు, ముగ్గురం ఉన్నాం. ముగ్గురం పచ్చడైపోతాం అనమాట. ఆ లారీ అంత ఎత్తు ఉంది, అంత ఎత్తు ఉంది, మంచి కండిషన్లో ఉందన్నమాట లారీ. ఇంకా కొత్తగా కూడా ఉంది, కొత్తగా కూడా ఉంది. ఇంకా అలాగా తోసుకొచ్చేస్తుంది అంతే. ఇంకా లారీని చూడగానే మాకు ప్రాణాలు పోయాయి. ఇదేంట్రా బాబు ఈ లారీ ఇలా వచ్చేస్తుంది అనుకొని అందరం కూడాను సరే దిగిపోదాం, దిగిపోయి రోడ్డు ఒడ్డు నిలబడదాం, ఏదైతే అదే అవుతుంది, దూరంగా నిలబడదాం, ఈ బండికి దూరంగా నిలబడదాం, చాలా దూరంలో నిలబడదాం అనుకున్నాం. అనుకుని మళ్ళీ అది ఇంకా డేంజరస్, అది అట్నుంచి వచ్చి అలా బా అలాగా గట్టెక్కేసిందంటే, ఫుట్పాత్ ఎక్కేసిందంటే డైరెక్ట్గా వచ్చి కుమ్మేస్తుంది, అది చచ్చిపోతాం పూర్తిగాను, అసలు ఏం చేయాలో అర్థం, మైండ్ స్తంభించిందండి మొత్తం. అది వచ్చేస్తుంది, ఇంకా దగ్గరికి వస్తుంది, ఇంకా దగ్గరికి వస్తుంది, ఇంకా దగ్గరికి వస్తుంది, మన బండి దగ్గర వరకు వచ్చేస్తుంది అనుకున్న సమయానికి అది చూసాం అనమాట, బోర్డు చూసాం. దాని మీద నరసన్నపేట లారీ సర్వీస్ అని రాసింది. లారీ సర్వీస్ అంటే ఏంటి నరసన్నపేట లారీ సర్వీస్ అంటే ఎవరిదో ఊళ్ళోది అనుకున్నాం. అనుకుని అది స్లో అయింది. స్లో అయ్యి అక్కడ ఎవరో గేర్ మార్చినట్టుగా, ఆ మీదన కొంచెం ఎత్తుగా ఉంటుంది కదండి లారీ, గేర్ మార్చినట్టుగా అయింది. గేర్ మార్చినట్టుగా అయ్యి కొంచెం బ్యాక్ బ్యాక్ తీసుకున్నట్టుగా అయింది అనమాట, రివర్స్ అయినట్టుగా బ్యాక్ తీసుకున్నట్టుగా అయింది. బ్యాక్ తీసుకున్నట్టుగా అయ్యేటప్పటికి ఒక ట్వంటీ ఫీట్ బ్యాక్ తీసుకున్నాను. బ్యాక్ తీసుకుంటే అప్పుడు మేము అనుకున్నాం, అమ్మ ఏదో అయ్యింది మొత్తానికి అది కంట్రోల్ అయ్యింది అని చెప్పి, ఎందుకైనా మంచిది మనం దిగిపోతేనే సుఖం అని చెప్పేసి మేము ఆలోచించుకున్నాం. ఆలోచించుకుని ఒకళ్ళు దిగాము, ఇంకిద్దరం ఉన్నాం అందులో. ఇద్దరు ఉండేటప్పటికి మళ్ళీ దాని హెడ్లైట్లు వెలిగాయండి. హెడ్లైట్లు వెలిగేటప్పటికి మిగతా ఇద్దరు కూడా దిగిపోయారు కిందకి, కారులోంచి. మిగతా ఇద్దరం కూడా దిగిపోయాం. దిగిపోయి ఫుట్పాత్ మీద చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతున్నాం.
చాలా ఫాస్ట్గా ముందుకి పరుగులాంటి నడకతో అక్కడి నుంచి పారిపోతున్నాం అనమాట. పారిపోతూ ఉంటే ఎంత ఫాస్ట్గా పారిపోతున్నా ఆ లారీ బ్యాక్ తీసుకుంటుందండి. ఒక ట్వంటీ థర్టీ ఫీట్ బ్యాక్ తీసుకుంటుంది. మళ్ళీని ఏదో బలం పుంజుకుని వచ్చినట్టుగా మళ్ళీ ఫాస్ట్గా వస్తుంది. వస్తున్నది కూడా ఇలాగ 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 వస్తుంది. ఆ వస్తున్నది కరెక్ట్గా మన కారుకి చాలా దగ్గరగా వచ్చింది. వచ్చి మళ్ళీ బ్యాక్కి వెళ్తుందండి. అది అయిన తర్వాత ఇంకా మనుషులు నడుస్తున్న సైడ్కి ఆ కారుని తప్పించుకుని మనుషులు నడుస్తున్న సైడ్కి చాలా ఫాస్ట్గా రావడం మొదలెట్టింది దూరం నుంచి. అప్పుడు గమనించాం మేము. గమనించి మనం కారులో ఉన్నప్పుడు కారు దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది, అంతవరకు రాలేదు, కారు మీదకి రాలేదు. మనం కారు దిగి ఫుట్పాత్ మీద పరిగెడుతున్నప్పుడు మాత్రం మన వైపుకి వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. తిరిగి బ్యాక్ పరిగెత్ బ్యాక్ పరిగెత్తండి అంతే అని గట్టిగా అరిచాను నేను. అరిస్తే ఎందుకు బ్యాక్ అని అంటే పరిగెత్తండి అంతే, బ్యాక్ పరిగెత్తండి అని చెప్పేసి ముగ్గురం చాలా ఫాస్ట్గా అనమాట నిమిషాల మీద బ్యాక్కి పరిగెత్తిచ్చి కారులో కూర్చున్నాం. కారులో కూర్చొని లాక్ వేసేసుకున్నాం. లాక్ వేసేసుకుని ఎవరికి తెలిసిన ప్రేయర్స్ వాళ్ళు చేసుకోవడం మొదలుపెట్టాం. ఎవరికి తెలిసిన ప్రేయర్స్ వాళ్ళు చేసుకోవడం మొదలుపెట్టాం. సరిగ్గా మన బండికి ఒక ఐదు అడుగుల దగ్గర ముందుకు వచ్చిందండి లారీ. ముందుకు వచ్చినప్పుడు పూర్తిగా నేను ఇలా కిందకి వంగి ఇలా చూసాం పైకి. పైకి చూస్తే అక్కడ డ్రైవర్ సీట్ ఖాళీగా ఉంది లారీలో. ఇది నిజం, డ్రైవర్ సీటు ఖాళీగా ఉంది. డ్రైవరు లేని లారీ అర్ధరాత్రి పన్నెండు గంటలకి రోడ్డు మీద పిచ్చి పిచ్చి డైరెక్షన్లో నడుపుతూ ఆగి ఉన్న బండికేసి గుద్దేయటానికి మూడు సార్లు ప్రయత్నం చేసింది. ఇది అక్కడ జరిగింది. అక్కడ ఎప్పుడైతే డ్రైవర్ కనిపించలేదో మాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. అది ఖచ్చితంగా దెయ్యం లారీ, లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు కదా లోపల, పడుకుని డ్రైవ్ చేస్తారు ఎవరైనా. ఇది ఏదో తేడా ఉంది, something wrong with the lorry, మనం ఎట్టి పరిస్థితిలోనే కిందకి దిక్కకూడదు. అది మన బండి దాకా వస్తోంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అంటే మన బండిని గుద్దేసే శక్తి దానికి లేదు. అదేంటో మనం చూద్దాం, వెళ్ళిన డ్రైవర్ తిరిగి వచ్చే వరకు మనం బండి దిగొద్దు అని ఆ నిశరాత్రి కాడ డిసైడ్ అయ్యామండి. డిసైడ్ అయ్యి చాలా చాలా భయం అనిపించింది. లోపల కూర్చుని మేము ప్రేయర్స్ చేసుకుంటున్నాం, మంత్రజపం చేసుకుంటున్నాను. నేనైతే కంటిన్యూస్గా మంత్రజపం చేసుకుంటున్నాను. మంత్రజపం చేసుకుంటున్నానా, లారీని గమనిస్తున్నాను, కళ్ళు మూసుకుని మంత్రజపం చేసుకుంటున్నాను. ముగ్గురు కూడాను, మిగతా వాళ్ళు కూడా వాళ్ళు ఏవో ఆంజనేయ దండకాలు కూడా చదువుకుంటున్నారు. నేనైతే మంత్రజపం చేసుకుంటున్నా. మంత్రజపం చేసుకుని పూర్తిగా కళ్ళు మూసుకుని సీట్లో కూర్చుని పోయాను. ఏమైతే అదే అవుతుంది. ఇక డ్రైవర్ లేడు అని చూసిన తర్వాత నాకు ధైర్యం వచ్చేసింది.
ఇంకా అది మననేం చేయదు, ఏమీ చేయలేదు కూడాను, చూద్దాం ఏం జరుగుతుందో అని. అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఒక పావు గంట తర్వాత ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి లీలగా. ఏంటంత లీలగా మాటలు వినిపిస్తున్నాయని చెప్పి కళ్ళు తెరిచి చూసేటప్పటికి అక్కడ లారీ లేదు, ఏమీ లేదు. ఎదురుకుండా ఒక ఆటోని తీసుకొని ఆటోలో ఏదో సామాను వేసుకుని మరొక మనిషి ముందు సీట్లో కూర్చుని ఉండగా మా డ్రైవరు అది పట్టుకొని వస్తున్నాడు. పట్టుకొని వచ్చి తలుపు ఇలా కొట్టాడు. ఇలాగా కొట్టి, అమ్మ తలుపు తీయండి అమ్మా, అది చిన్న రిపేర్ ఉంది చేసిద్దామని చెప్పేసి మెకానిక్ని తీసుకొచ్చాను. పన్నెండు గంటలకండి నీకు మెకానిక్ ఎవరు దొరికారు అని అంటే, దొరికిన వాడిని తీసుకొచ్చాను చేయించేద్దాం అన్నాడు. అని అంటే సరే ఇది ఎందుకు ఆగిపోయిందో కూడా నాకు చిన్నగా అర్థమవుతుంది, సరే ఏదైనా రిపేర్ ఉంటే చేసేసేయండి ఇంకెందుకు అని చెప్పి చూస్తే నన్ను ఆ వచ్చిన మనిషి ఇలా చూశాడు ఆటోలోంచి ఆటోలోంచి చూశాడు, అలా ఊరుకున్నాడు. ఊరుకున్న తర్వాత ఆ బాయినెట్ ఎత్తారండి. ఎత్తి అక్కడ మా డ్రైవర్ ఏదో చేస్తున్నాడు ఏదో చేస్తున్నాడు ఏదో చేస్తుంటే ఇదిగో ఇదిగో ఇక నుంచి ఇక్కడ చెయ్యి, ఏం చేస్తావో అని అంటున్నాడు. నేను కొంచెం అద్దాలు దించేసి చూస్తున్నాను అనమాట ఇలాగా. ఏం చేస్తావో చెయ్యి, తీసాను ఇదిగో అని అన్నాడు. అనేటప్పటికీ అలా ఆ తలుక ఆటో వదిలేసి బ్యాక్ వెళ్ళిపోతున్నాడు వాడు. మమ్మల్ని వదిలేసి మన డ్రైవర్ని దించేసి వాడు ఇంకా మాకు హెల్ప్ చేయట్లేదు, వాడు బ్యాక్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఎందుకు వెళ్ళిపోతున్నాడు, వచ్చిన వాడు సాయం చేయకుండా ఎందుకు వెళ్ళిపోతున్నాడో అర్థం కాలేదు మాకు. అర్థం కాకపోతే అదేంటి అలాగే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి చప్పట్లు కొట్టి ఒక పది అడుగులు ముందుకు పరిగెత్తి పిలిచాడు డ్రైవరు. ఎంత చేసినా ఎవరు రాలేదు. వాడు ముందుకు వెళ్ళిపోయాడు, బ్యాక్ రాలే. బ్యాక్ రాకపోయేటప్పటికీ నాకు ఫ్లాష్ లాగా ఒక ఐడియా వెలిగింది. సరే చూద్దాం అనుకుని మళ్ళీ డ్రైవర్ వచ్చాడు. ఏంటమ్మా ఇలా జరిగింది, వాడు ఏడు చూసి వెళ్ళిపోయాడో ఏంటో కానీ కొంపదీసి మన దెయ్యం సినిమాల్లో చూపించినట్టు మన కారు మీద ఏ దెయ్యం కూర్చోలేదు కదా అని చెప్పి వెనక్కి వెళ్ళి అంతా చూశాడు. అక్కడ ఏం కనపడలేదు, అక్కడ ఏమీ లేదు. కానీ అంతా బాగానే ఉందా అని అంటే, ఏమోనమ్మా రిపేర్ ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అయితే నువ్వు వచ్చి బండిలో కూర్చో, ఒకసారి నీ అంత ఏదైనా ఉంటే చేసేసి వచ్చి బండిలో కూర్చో, నువ్వు స్టార్ట్ చెయ్యి, ఎందుకు కదలదో చూస్తాను అన్నాను నేను. ఎందుకు కదలు చూ చూస్తాను అని అంటే సరేనమ్మా అని చెప్పేసి, అతనికి నా గురించి కొంత తెలుసు, సరేనమ్మా అన్నాడు. చేసాడు, మొత్తం క్లోజ్ చేసాడు, వచ్చేసాడు. వచ్చేసి ఆటో వాడికి ఏడు పట్టుకుందో అలాగే వెళ్ళిపోయాడు అని చెప్పి తిట్టుకుంటున్నాడు. సరేలే తర్వాత ఆలోచిద్దాం ఏం జరిగిందో, ముందు ఇక్కడి నుంచి బయటపడదాం పదా అని చెప్పేసి అక్కడ అయిపోయింది. ఒకసారి స్టార్ట్ చేయి, ఇగ్నిషన్ తిప్పు అంటున్నాను నేను. ఇగ్నిషన్ తిప్పి స్టార్ట్ చేయి, ఇగ్నిషన్ తిప్పి స్టార్ట్ చేయి నేను రెండు మూడు సార్లు చెప్పాను. రెండు మూడు సార్లు చెప్తే తిప్పుతున్నాడు, అది స్టార్ట్ అవ్వట్లేదు. స్టార్ట్ అవ్వకపోతుంటే ఆ ఇగ్నిషన్ కీ మీద చెయ్యేసి, ఆ తర్వాత స్టీరింగ్ మీద చెయ్యేసి నేను మంత్రజపం చేస్తూ స్టార్ట్ చేయమన్నాను. స్టార్ట్ చేయమంటే కొంతసేపటికి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మేము అలాగా ముందుకెళ్తున్నామండి. స్టార్ట్ అయింది, కార్ స్టార్ట్ అయింది, ప్రాబ్లం సాల్వ్డ్. స్టార్ట్ అయింది. ఏమైందమ్మా ఈ కారుకి అని అంటే, ఏదో అయ్యి ఉంటుందిలే, ఏదో గాలి, మనకెందుకు, వెళ్ళిపోదాం పదా అని. మేము ఈ లారీ సంగతి వాడికి చెప్పలేదు, ఎందుకంటే వాడికి చచ్చినంత భయం వాడికి. ఇప్పుడు ఆ లారీ సంగతి చెప్తే అది ఎక్కడ వెంటాడుతుందో అన్న ఉద్దేశంతో మాకు రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోగలడు. అందుకని మేము చెప్పలా. చెప్పకుండా ముందుకి ఇంక మా ఊరు సైడ్ వెళ్ళిపోతున్నామండి. వెళ్ళిపోతుంటే ఒక దగ్గర చాలా పెద్ద జనం, అక్కడ ఒక జంక్షన్ లాగా ఉంది, ఏదో ఊరు అనమాట అది. అక్కడ చాలా పెద్ద జంక్షన్ లాగా ఉంది, ఒక ఇటు అటు రోడ్లు ఉన్నాయన్నమాట. అది ఆ లైన్స్ దగ్గర ఫోర్ లైన్స్ రోడ్డు అది. ఆ లైన్స్ దగ్గర ఒక లారీ ఒకటి వచ్చేసి ఇలాగా డివైడర్కి గుద్దుకుని ఉంది. అక్కడ ఒక ఇండికా కారు, అప్పుడు ఇండికా అనో కార్లు వచ్చేవి, ఆ చిన్న అగ్గిపెట్టెలాగా ఉండేవి అవి. ఆ ఇండికా కారు, ఆ ఇండికా కారు ఏంటంటే మొత్తం లారీ కిందకి ఇలా వెళ్ళిపోయి ఉంది ఇలాగా, అంటే భారీ యాక్సిడెంట్ అనమాట. ఇండికా కారు ఇలాగ లారీ కిందకి ఇలాగ ఇలా వెళ్ళిపోయి ఉంది. అందులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్పక్కర్లేదు, షార్ట్ డెడ్. ఆ డ్రైవరు కడుపులోకి పూర్తిగా స్టీరింగ్ ఇలాగ మొత్తం ఇలాగ మొత్తం పంజరాన్ని కొట్టేసింది. కొట్టేయడంతో driver, lorry driver short dead. ఇది మొత్తం ఇదైపోవడం, ఆ తర్వాత ఏదో మొత్తానికి ట్రాఫిక్లో ఏదో ప్రాబ్లం అయ్యి ఆ లారీ బాగా డ్యామేజ్ అయింది, ముందు భాగం అంతా డ్యామేజ్ అయింది. మనుషులు ఒక ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు అక్కడ. అక్కడ విపరీతమైన జనం ఉన్నారు. ఆ జనం అంతా కూడా పోలీసులేమో అక్కడ ఒక పది మంది పదిహేను మంది జనం, ఈ వస్తూ పోతున్న బళ్ళు. ఆ నైట్లో మిడ్ నైట్ యాక్సిడెంట్ అయితే ఎలా ఉంటుందండి, అలా ఉంది. అక్కడ ఎలాగైనా సరే ఆ లారీని అంద ఆ లారీలో నుంచి దాన్ని బయటకు తీయాలని, ఆ కార్ని బయటకు తీయాలి, మృతదేహాలు బయటకు తీయాలని ట్రై చేస్తున్నారు. ట్రై చేస్తుంటే ఇంక పన్నెండున్నర కదా అయ్యింది. ఈలోపు అక్కడ మాకు దగ్గరే కాబట్టి, టౌన్కి దగ్గరే కాబట్టి ప్రెస్ వాళ్ళకో ఎవరికో తెలిసింది కావాలో వాళ్ళు కూడా వచ్చి ఫోటోలు తీస్తున్నారు. మొత్తం మీద అవన్నీ బయటకు లాగే ప్రయత్నం చేస్తున్నారండి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ లారీ మీద నరసన్నపేట లారీ సర్వీస్ అని ఉంది. నరసన్నపేట లారీ సర్వీస్ అని ఉన్నది. అదే బండి, అదే మేము చూసిన రంగురంగుల ముగ్గులు వేసి, రంగురంగుల పువ్వులు వేసి, కొత్త లారీ, రంగురంగుల పువ్వులు వేసి, ఇటువైపు ఏవో జూలులు కట్టి, ఇటువైపు జూలులు లాంటివేవో కట్టి మంచి డెకరేషన్ చేస్తారు లారీలు. కొత్తగా ఉన్న కొత్తవి, కొత్త లారీలు మంచిగా డెకరేట్ చేస్తారు. వాళ్ళకి ముచ్చట కోసం లోపల వైపు లైట్లు పెట్టి అన్నీ చేసుకుంటారు. అన్ని అలంకారాలతోని ఫుల్గా ఉంది బండి.
మొత్తం పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ డ్రైవరు చనిపోయాడు, ఇది చనిపోయాడు. అది చూసిన తర్వాత కిందకి మేము మేమైతే దిగలేదు, జస్ట్ ఆ ముందు నుంచి వెళ్ళిపోతూ మళ్ళీ ఇలా వెనక్కి తిరిగి చూసాం అనమాట. అంటే ముందుకి పాస్ అయ్యి చూసాం, అరే ఎంత పెద్ద యాక్సిడెంట్ అయింది, ఏంటయిందో ఏంటో ఏంటో రోడ్లు రాత్రిపూట బయలుదేరాం మనం, ఇంకెప్పుడు నైట్లో బయలుదేరకూడదు, మన్నాడు రావాలి అని. అలాంటప్పుడు తీసుకునేవి ఏంటంటే వీళ్ళు ప్రసూతి వైరాగ్యంలాగా విచిత్రమైన నిర్ణయాలన్నీ తీసేసుకుంటాం. అలాంటివి ఏమన్నా చూస్తే అచ్చచ్చా ఇంకెప్పుడు అసలు రాత్రిపూట రాకూడదు, తెల్లారిన తర్వాత రావాలి, ఎప్పుడు ఎవరు వెళ్ళిపోమన్నా సరే మనం వెళ్ళకూడదు, అసలు అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదని మన మన సేఫ్టీ గురించి మనకు తెలియకుండానే గొప్ప నిర్ణయాలు తీసేసుకుంటాం. అలాగన్నీ మాట్లాడుకుంటూ నేనే మళ్ళీ రెండోసారి చూశాను. చూసేటప్పటికి ఆ లారీకి మీద రాసిందనమాట ఆ పేరు అనమాట, నరసన్నపేట లారీ సర్వీస్ అని చూడగానే నాకు అది కలో లేకపోతే నిజమో, నేను చూసింది భ్రాంతో, మేము ముగ్గురం పరుగులు తీసాం ఫుట్పాత్ మీద, అది భ్రాంతో అర్థం కాలే. లారీకి లారీయే భ్రమ. ఆ లారీ ఒక పావు గంట క్రితమో అర్ధగంట క్రితం గంట అయింది అప్పటికి, గంట ఇంకా పైనే అయ్యి ఉంటుంది. ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయినట్టుగాను, జనాలు డిస్బర్స్మెంట్ అయిపోయినట్టుగాను, పోలీసులు వాళ్ళు డ్యూటీ చేస్తున్నట్టుగాను ఉంది కదా, అంతకుమించి ఇంకేమీ లేదు. అలాంటిది ఆ లారీ ఆల్రెడీ లారీ మొత్తం మమ్మల్ని వెంటాడుతున్నట్టుగా భ్రమ కలగడం ఏమిటి, అంత భయంకరంగా మేము చూడడం ఏమిటి అదంతాను అసలు నాకు ఏమీ అర్థం కాలేదు. నాకు మేము ఫుట్పాత్ మీద పరిగెత్తడం అయితే నిజం, మా కొంట మీద తెలివేం తప్పిపోలా నిజం. ఈ ఫుట్పాత్ మీద ఆ లా మేము పరిగెత్తినప్పుడు మా మీదకి దూసుకొచ్చిన లారీ, మేము కారులో కూర్చున్నప్పుడు బ్యాక్కి వెళ్ళిపోవడం, ఈ ఆట అంతా కూడా చూసిన తర్వాత మాకు అర్థమైంది. మాకు మేము అనుకున్నాం, డ్రైవర్తో అయితే చెప్పలేదు, వాడు చాలా భయస్తుడు. ఇంటికి వచ్చేసిన తర్వాత మేము అనుకున్నాం, అది ఖచ్చితంగా ఆ లారీ మనకు కనిపించింది, ఆ లారీ మనకు కనిపించేటట్టు చేసింది చచ్చిపోయిన డ్రైవర్ ఆత్మ, లేకపోతే అక్కడున్న ఇంకేవైనా దెయ్యాలా, ఏవో ఒక దెయ్యాలో గాలో పేడో పిశాచమో ఏదో అక్కడ అన్ని ప్రాణాలు పోయాయి కాబట్టి ఆ నెగటివిటీతో మేము ఇక్కడ ఆగున్నాం కనుక మమ్మల్ని భయపెట్టడానికి లారీలా వచ్చిందా, మాకు అర్థం కాలేదు ఈ రోజుకి కూడా. కానీ ఇదైతే వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగిందండి. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. దీన్ని నమ్మడానికి విచిత్రంగా ఉన్న హైవేల మీద ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి, చాలా జరుగుతూ ఉంటాయి. అలాగా అదే బండి మమ్మల్ని వెంటాడడం ఏంటి, ఆ వెంటాడిన బండి మళ్ళీ అక్కడ కనిపించడం ఏంటి, మరుసటి రోజు పేపర్లో కూడా మేము చూసాం ఆ విషయం. ఆ తర్వాత రోజు డ్రైవర్కి చెప్పాం, ఇదిగో ఇలా అయింది తెలుసా నీకు అని. తెలుసా నీకు అని అంటే అక్కడే చెప్తే నేను అటు నుంచి అటే వెళ్ళిపోదును, అసలు రాకనే పోదునండి, నాకు చాలా భయం అసలు, అది ఖచ్చితంగా దెయ్యం లారీయే అంటాడు. మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఇది దెయ్యం లారీయా? ఆ దెయ్యాలు లారీని మాకు భ్రమింపజేసాయా లారీలాగా, లేకపోతే ఇంకా ఏమైనా విచిత్రమైన సంఘటనలు అక్కడ జరిగి ఉండి ఉండే అవకాశం ఉందా ఏమో ఈరోజు వరకు కూడా నాకు తెలీదు. నిజంగానే జరగచ్చు అని మీకు ఖచ్చితంగా అనిపిస్తోంది కదా. ఇట్లా ఖచ్చితంగా అనిపించినప్పుడు తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. సో మరొక మంచి హర్రర్ అంటే టెరిఫైయింగ్ స్పైన్ చిల్లింగ్ హర్రర్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.